Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే work from home job online community manager. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచి బ్రాండ్స్ లేదా ఆర్గనైజేషన్స్ కోసం ఆన్లైన్ కమ్యూనిటీస్ క్రియేట్ చేసి ఎంగేజ్ చేస్తారు. ఆన్లైన్ కమ్యూనిటీ మేనేజర్గా మీరు కమ్యూనిటీ మెంబర్స్తో రెగ్యులర్ కమ్యూనికేషన్ మెయింటైన్ చేసి డిస్కషన్స్ స్టిమ్యులేట్ చేయడం, ఫీడ్బ్యాక్ తీసుకోవడం మరియు బ్రాండ్ గోల్స్తో అలైన్ చేయడం ముఖ్యమైన బాధ్యతలు. Online events, campaigns, contests organize చేయడం ద్వారా కమ్యూనిటీ గ్రోత్ ఎన్షోర్ చేయడం మరియు మెంబర్స్ ఎక్స్పీరియన్స్ పాజిటివ్గా ఉండేలా మానిటర్ చేయడం అవసరం. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ అవర్లీ లేదా మంత్లీ బేసిస్లో స్ట్రక్చర్ అవుతుంది, కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో community building techniques, engagement strategies, moderation tools మరియు రిపోర్టింగ్ సిస్టమ్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల ముప్పై ఆరు. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.